హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా స్టైల్లో టొమాటో కర్రీ ఎలా చేస్తానో చూపిస్తానండి. టొమాటో కర్రీనే కదా అని అనుకోకండి. సో ఇందులో నేనే టొమాటో కర్రీకి స్వీట్గా ఉండకుండా అన్ని కర్రీస్ లాగానే స్పెషల్గా ఎలా వండాలనేది చూపిస్తానండి. ఎవరైతే కొత్తగా వంట నేర్చుకుంటున్నారో సిస్టర్స్, లేదంటే రెగ్యులర్గా వండుతారు కదా బ్యాచిలర్ బ్రదర్స్, వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ రెసిపీలో ఏమన్నా వేరియేషన్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే టొమాటోస్ కర్రీ చేయడానికి ఏవి కూరగాయలు లేనప్పుడే ట్రై చేస్తాను. సో అప్పుడు నాకు ఇది రెగ్యులర్గా తిన్నట్టు కాకుండా స్పెషల్గానే అనిపిస్తుందండి. మా ఇంట్లో అయితే ఇష్టంగా తింటారు ఈ టొమాటో కర్రీ. సో నేనైతే టొమాటోస్ అన్నీ చాలా వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా. ఇందులో మనం ఏమి ఎక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ మనం కుక్ చేసే విధానంలోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది. తెలిసిన వాళ్ళకి కాకపోయినా ఎవరికైతే తెలియదో వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఒకసారి అయితే ప్రాసెస్ చూద్దాము, వచ్చేయండి. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని నేను ఆయిల్లో కొన్ని మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు ఒక మంచి టేస్ట్ ఇస్తాయి కర్రీకి. నేను పాపం చూసొచ్చేలోపు మెంతులు అయితే మాడిపోయినాయి. సో నేను అవి కర్రీలో చూడ్డానికి అంత బాగాలేదు కాబట్టి తీసేసాను, ఉన్నా పర్వాలేదు. సో ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఒక 80% ఫ్రై అయిన తర్వాతనే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయండి. మామూలుగా టొమాటో కర్రీ మ్యాక్సిమం ఎలా అంటే ఈజీగా కుక్ అయిపోతుంది కదా అనేసి ఆనియన్స్ వేయగానే వెంటనే టొమాటోస్ యాడ్ చేస్తాము. ఇంకా రెండు కలిపి కుక్ అవ్వడం వల్ల రెండిట్లో ఉన్న వాటర్ అనేది మిక్స్ అయిపోయి కర్రీకి అనేది చాలా స్వీట్నెస్ వస్తుందండి. అందుకే చాలామంది ఆ స్వీట్నెస్ పోవడానికి ఎక్కువగా కారం యాడ్ చేస్తారు. సో దానివల్ల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అండి, తినలేరు కదా. సో అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆనియన్స్ అనేవి ప్రాపర్గా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కూడా స్పెషల్గా ఎలా చేసుకోవాలంటే మనం ఇంగ్రీడియంట్స్ అనేవి ఎంతసేపు కుక్ చేస్తున్నాం, దేనికి ఎంత టైం ఇవ్వాలి, దాని మీద డిపెండ్ అయ్యే ఉంటుందండి. సో ఇక్కడ ఒక 80% వరకు ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో అంతా కలిసిపోవాలి టొమాటోస్ అన్నీ. మనకి ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి అనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోతుంది కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది మన కర్రీకి యాడ్ అవ్వదు.
ఇప్పుడు టొమాటోస్ కుక్ అవ్వాలి. ఈ టొమాటోస్ కూడా ముక్కలు ముక్కలుగా అలా కాకుండా మంచి క్రీమీగా అంటే మొత్తం స్మాష్ అయిపోవాలండి. అప్పుడే టొమాటోలో ఉన్న వాటర్ అంతా పోతుంది. దానివల్ల కర్రీకి ఆ పులుపు మ్యాక్సిమం తగ్గుతుంది. కంప్లీట్గా పోకపోయినా తగ్గడం వల్ల ఏంటంటే ఇంకా స్వీట్నెస్ అనేది అంతగా ఉండదండి. నార్మల్ కర్రీ లాగానే మనం వేసుకునే అంత కారం వేసినా సెట్ అయ్యేలాగా ఉంటుంది. అలా కాకుండా రెండు కలిపి ఒకేసారి వేసామనుకోండి, కలిసి కుక్ అవ్వడం వల్ల వాటిలలో ఉన్న వాటర్ కూడా కలిసిపోయి కర్రీ అనేది చాలా పుల్లగా లేదంటే తీయ తీయగా అలా అనిపిస్తుంది. మనం ఎంతసేపు కుక్ చేసినా తినేటప్పటికి సైడ్ నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మనం ఇలా స్పూన్ కానీ అలా పెట్టి వదిలేసామంటే కర్రీలో వాటర్ అనేది సైడ్కి వచ్చేస్తుంది. సో అలాంటివి ఏవి అవ్వకుండా ఉండాలంటే మనకి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవడమే మెయిన్ అండి ఇందులో. సో ఇప్పుడు నేను కారం కూడా ఎక్కువగా వేయలేదు. నేను అన్ని కర్రీస్కి ఎలా రెగ్యులర్గా వేస్తానో అలాగే వేసుకున్నాను, 2 స్పూన్స్ అంతా. సో ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని కాసేపు ఉడికియాలండి. మ్యాక్సిమం టొమాటోస్ ఆనియన్స్ కుక్ అయిపోయినాయి కదా అని వెంటనే స్టవ్ కట్టేయద్దు. కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకొక 2 మినిట్స్ అలా వదిలేయాలి. ఫైనల్గా కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మనకి ఫ్లేవర్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. సో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా మనం లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 1 మినిట్ 1.5 మినిట్ అలా వదిలేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. టొమాటో కర్రీ సింపులే అయినా చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది. ఎవరైతే స్వీట్గా ఉంటుందని ఇష్టం లేదన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా రెగ్యులర్గా చేయాల్సి వస్తుంది కదా బ్యాచిలర్ బ్రదర్స్, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.